Paduta Teeyaga చల్లగా.
స్వాతి ఎంపిక చేసుకున్న పాట Sirivennela, రచన సంగీతం sandeep chowta, Rahul Vaidya, Ujjayini Mukherjee. Very good. Josh అన్న సినిమా నుంచి Evvariki Kanapadadhe అన్న పాట.
ఎవ్వరికి కనబడదే ప్రేమది ఏ రూపం, ఏ చెవికి వినబడదే ప్రేమది ఏ రాగం, కనుకే అపురూపం కలిగే అనురాగం. ఎవ్వరికి కనబడదే ప్రేమది ఏ రూపం, ఏ చెవిది వినపడదే ప్రేమది ఏ రాగం, కనుకే అపురూపం కలిగే అనురాగం. ఎదలోనే కొలువున్నా ఎదురైనా పోల్చలేక, నిజమేనే అనుకున్నా రుజువేది తేల్చలేక, మరిలా ఎవరికి కనబడదే ప్రేమది ఏ రూపం, ఏ చెవికి వినబడదే ప్రేమది ఏ రాగం. దారి అడగక పాదం నడుస్తున్నదా, వేళ తెలుపక తాళం గడుస్తున్నదా, మది ఉన్నదా ఎదలో తడిమి చూసుకో. చెలిమిగా అడిగితే చెలి జంట, చిలిపిగా తడమద వయసంతా, తడబడు వలపుల గుడి గంట, తడబడు తలుపులు తడుతుందా, చూస్తూనే పసికోన ఇంతలోన చెబితేనే ఇప్పుడైనా తెలిసిందా ఈ క్షణాన, అవునా? ఎవ్వరికి కనబడదే ప్రేమది ఏ రూపం, ఏ చెవికి వినబడదే ప్రేమది ఏ రాగం.
చాలా మంచి ఎక్స్ప్రెషన్తో పాడావు ఈ పాట.
ధన్యవాదాలు సార్.
ఫీల్ అయి పాడావు చక్కగా, చాలా బాగుంది.
ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు సార్.
గుడ్.
నువ్వు ఇక్కడ రాసిచ్చిన సాహిత్యం కరెక్టే కదా?
కరెక్టే సార్, నేనే తప్పు పాడాను.
చెలిమి గడిగితే చెలిదంట, ఆ నాలుగు లైన్లలో వెనక ముందు కొంచెం. కానీ the best thing is అక్కడ నిజంగా నువ్వు తడబడకుండా తప్పు పాడేశానని అనకుండా ఏ లైన్కి ఆ లైన్కి ఏదో ఒక పదం కిట్టించేసి పర్ఫెక్ట్గా పాడేశావు నువ్వు. నువ్వు ఒక చిన్న కవి కూడా అయిపోయావు అనమాట అక్కడ. అది ఆ సమయస్ఫూర్తి అవసరం అమ్మా, చాలా అవసరం. చిన్న తప్పులు పక్కన పెడితే నువ్వు పాడిందంత నీకు నువ్వు కూడా పాట అంటే ఇష్టపడ్డట్టున్నావు ఈ పాట. నిష్క్రమిస్తున్న చిరంజీవి స్వాతి 73.5% వచ్చినా కూడా వేరే దారి లేదు కాబట్టి ఈ అమ్మాయికి మనం ఎక్కువ ఆశీస్సులు ఇద్దాం, ఇంకా ఎక్కువ ఆశీస్సులు ఇద్దాం. God bless you. నువ్వు చక్కగా నవ్వుతూ వచ్చి నుంచున్నావు, నాకు చాలా ఆనందం. చాలా they are all very sportive people. ETV జ్ఞాపిక ప్రశంసాపత్రం అన్నీ కూడా మురళీమోహన్ గారే అందజేస్తారు. ఏలియన్స్ గ్రూప్ వారిచే 10,000 రూపాయల నగదు బహుమతి, అలాగే జ్ఞాపిక, సనాతన బెంగళూరు వారిచే తాళపత్ర గ్రంథం, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం, అలాగే క్యాన్సర్ ఆర్టిస్ట్ సిండికేట్ వారిచే తంజావూర్ చిత్రం. చిరంజీవ సుఖీభవ. ఈ పోటీ నుంచి నువ్వు కొంచెం పక్కన ఉండొచ్చు, కానీ మాతో పాటు మా గుండెల్లో ఎప్పుడూ ఉంటావమ్మా. తప్పకుండా మా ఫ్యామిలీలో నువ్వు ఒక గొప్ప వ్యక్తివి, ఒక గొప్ప సభ్యురాలివి. అది సంతోషమే నాకు తెలుసు. Let me have the privilege of taking those ఆ సంతోషకరమైన బిందువుల్ని నా కర్చీఫ్లో నేను పెట్టుకుంటానికి ప్రయత్నిస్తాను. సో
అందరికీ నమస్కారం. నిజంగానే నేను సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్తున్నాను. జస్ట్ సంతోషంలో ఇలా ఎక్కిళ్ళు వస్తున్నాయి అంతే. అందరికన్నా ముందర నేను వీళ్ళందరినీ చాలా చాలా మిస్ అవుతాను.
నాకు ప్రతి పాట లేదక్క నువ్వు ఇలా పాడాలి, నేను వీళ్ళందరికన్నా పెద్దదాన్ని సార్, మొత్తం టాప్ 10 అందరికన్నా పెద్దదాన్ని. లేదక్క ఇలా పాడు అలా పాడు అని ప్రతి పాటకి నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు అందరూ సార్. మొత్తం టీంలో అందరూ నాకు చాలా చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. నేను ఫస్ట్ వీళ్ళందరినీ చాలా మిస్ అవుతాను సార్. ఒక్కటి చెప్పాలి సార్ మీకు, నేను ఇక్కడికి వచ్చి పాడిన ప్రతిసారి ఎండింగ్లో మీ చేత క్లీన్ అండ్ నీట్ పర్ఫార్మెన్స్ అనిపించుకోవాలని పాడేదాన్ని సార్. 5000 ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు ఆ మాట అంటే నాకు చాలా సంతోషం అయ్యేది సార్. తర్వాత నేను ఇక్కడ పాడడానికి నాకెంతో వెనకాల నాకు ట్రైనింగ్ ఇచ్చిన సతీష్కి నేను ఇక్కడ అందరి ముందు thanks చెప్తున్నాను. నేను ఇక్కడ వరకు రావడానికి నేను ఇప్పుడు గెలిచి వెళ్ళినంత ఆనందంగా ఉన్నాను సార్. Thank you.
Paduta Teeyaga చల్లగా.